మమ్మీ
నీకన్నా ఎక్కువారా నాకు ఎవరు నాకన్నా బిడ్డ.
మమ్మీ
రావే రావే బిడ్డ రావే అనురాధదేవి.
మూడు మిఠాయి, మూడు మిఠాయి. మమ్మీ మమ్మీ ఆకలి మరి పాలి మమ్మీ.
ఓ బిడ్డ, ఇగో స్కూల్ వచ్చింది కాబట్టి జారుతున్న బిడ్డ, జారిన అనుకో కొబ్బరికాయ ఎత్తుకు ఆడుకో బిడ్డ.
ఏడి సారేడి?
ఇదేనా స్కూలు?
ఏది ఇదే? ఓ అంత అంగిపోయిందేమే.
ఇలా మీ డాడీ ఈ స్కూల్లో చదువుకున్నాడు. ఆ బాడ అట్లనే ఉన్నది, పాత పడ్డది కాబట్టి నిన్ను కూడా ఇలా చదువుకుంటే మంచి చదువు వస్తుందా అని ఇల్లు వేసిన బిడ్డ.
పసలతోటి లాస్ట్ బిడ్డ ఈ చదువు నీది.
అంతేనా? నా పైసలకి అనుకున్నారా
ఇంకా పదం రాదా?
బిడ్డ అయితే ఈ బల్లే సార్ ఎప్పుడు వస్తారంటావా?
మమ్మీ? ఏడి? ఏడి?
మన లెక్క ఎప్పుడు పడితే అప్పుడు వస్తారు. ఆయనకు ఒక క్రమశిక్షణ ఉంటుంది స్కూల్లో. ఒకటి గంట అయినాక సార్ బయటకు వస్తాడు బిడ్డ. అవో బిడ్డ, ఈయననే సారు.
సార్ నమస్కారం సార్.
జై
ఓని పొల్ల సాలగుండు ఏందే కాలు చేస్తాంది మీదికి.
నాకు ఇది లెత్త ఇది లెత్త సార్.
దానికి దానికి మళ్ళా అంటులైందా?
అంటుల్లా
అంటుల్లో అయింది సార్. పుండ అయితే దాని మీద చేసుకొని పండుకుంటే పీసు పోతే ఇది లెత్త ఇది లెత్తది.
అయితే కాలుకు పుండు అయితే ఆ పుండు మీద చేదేసి పెట్టుకొని పనుకుంటే రాను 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 అని పీసు పోసి అతని చేదైందా?
ఇలా గంట కొట్టేటోళ్ళు ఎవరు?
నేనే చెప్పరాసి.
శుభరాశాయి.
బిడ్డ, ఈ స్కూల్లో మంచిగా చదువుకో బిడ్డ, క్రమశిక్షణ మంచిగా ఉంటే చదువు బాగా వస్తుంది.
ఏడి సార్ ఏడి?
శ్యామలదేవి ఈ లెవెలు
అయ్యా, నా బిడ్డ అనురాధదేవి.
జంగిలి పోరి
నీ బిడ్డ అనురాధదేవా?
గుండు పోరి.
అవునయ్యా,
ఆహా సరే, చదువు నేర్పన్నా.
అవునయ్యా, అయ్యో నా బిడ్డ తీసి
ఏం నేర్పుతాడు మరి?
చదువుకుంటావా బిడ్డ?
బర్రగస్తా.
ఏం
మరి బల్లకి ఎందుకు వస్తారయ్యా?
మరి ఏంటికి వస్తారయ్యా?
బిడ్డ, నా పద్ధతి ప్రకారం అడుగుతా.
ఓ
శ్యామలదేవి, ఇక నువ్వు ఇంటికి పో.
అయ్యా
తల్లులు ఉంటే చిన్న పిల్లలు అల్లరి చేస్తారు కాబట్టి చదువు వంట పట్టది. నువ్వు ఇంటికి పో.
బిడ్డ బాయ్, మంచిగా చదువుకో సార్. నువ్వు కొద్దిగా పైలం బిడ్డ, కొద్దిగా పిచ్చి పిచ్చి చేయకు.
లేదా మమ్మీ, నేను మారినా కాదే.
కదా బిడ్డ, మంచిగా చదువుకో.
అవ్వా నీకు తెలియదు అర్రా సార్.
బిడ్డ, నీ పేరేం పేరు బిడ్డ?
నా పేరే సార్. నా పేరు నా పేరే సార్.
ఏంది
నా పేరు నా పేరే.
అదే మీ అవ్వాయి నీకు పేరు పెడతారు కదా బిడ్డ, ఏం పేరు అది?
అరే నా పేరే అంటే
నువ్వు గట్టిగా ఇస్తావు. ఏం పేరు బిడ్డ?
వెయ్, నోరు వెయ్.
ఏ మా మమ్మీకి ఫోన్ చేస్తా.
ఫోన్ కాదు ఇట్లా.
అబ్బో నేను ఏడుస్తా సార్, నేను లంగేసుకోలేదు సార్.
ఏంది?
నీ ఇష్టం సార్, మరి విడిచిపెట్టిపోతా. నువ్వు గిట్ట కొడితే నేను ఒక్కరికి రెండేళ్ళు పోతా సార్.
వెయ్.
మరి ఒక్కేళ్ళకు రెండేళ్ళ పోతా.
ఎటు పోతావు? వెయ్. అటు చూడు,
ఓ అచ్చుడు అచ్చుడే పిడాతనే ఇదే చదువా?
అటు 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 చూడు,
ఏడు సార్, నేను బెదిరి బెదిరి చూస్తా సార్.
అటు చూడు.
మాగో చూడు అన్నది సార్.
చూసినా అటు?
ఇటు చూసిన సార్, ఎటు సార్?
ఇటు చూడు, ఇటు చూడు.
ఇటు చూసిన.
ఒకసారి నవ్వు. అబ్బో ఈ స్మైల్ పాడవాడా. ఒకసారి ఏడు.
నేను నవ్వండి సార్.
ఎగ్గిన బిడ్డ, మరి నీ పేరేం పేరు చెప్పు, మంచి మాట కొద్ది.
నా పేరు అనురాధ దేవి అంటారు.
ముందుగా మరి ఆ తెలివేటి పోయింది. మీ డాడీ పేరేం పేరు?
జోకులతోటే కథ, జోకులతోటే అది అయిపోయినది.
మీ డాడీ పేరు?
మా డాడీ పేరు మా డాడీ.
అదే బిడ్డ, మీ డాడీకో పేరు ఉంటుంది కదా.
మా డాడీ పేరు ఏం పేరే ఉండే చెప్పరాచి
చెప్పరా. నీ అక్క నీ అయ్య పేరు నాకు ఎరకనా అమ్మ?
అయ్యో నీ పేరు చెప్పరాదు, నిన్ను డాడీ అంట.
ఎవరి పేరు? ఏ
ఎవరైతే సార్ నీ తిండి
నా పేరు చెప్పా.
ఇక్కడ వడ్డే కాలక,
కావాలి.
నా తిండి
ఇక్కడ వడ్డే కాలంటున్నా బిడ్డ.
ఈడ ఒకటే కాలే సార్.
మీ డాడీ పేరు ఏం పేరు?
మా డాడీ పేరు శామరెడ్డి.
ఇంకా మీ తల్లి పేరు ఏం పేరు?
శ్యామలదేవి.
చదువుకుంటావు కదా, పలక తెచ్చుకున్నావా?
చదువుకుంటా సార్. తెచ్చుకోలే, నీ దాని మీద రాస్తా.
నేను ఎక్కడ రాయాలి?
నువ్వు ఇంటికి పోయి అమ్మ దాని మీద రాయి.
అమ్మదేంటిది?
పలక లేదా ఆయన అమ్మ నేర్చుకుందే చదవచ్చిందా?
అమ్మకు పలకుందా? బిడ్డ రావే నా బిడ్డ అనురాధ దేవాని. పలక బలపాలు చేతికిచ్చిన గురువు ఆ బిడ్డకు విద్య బోధ నేర్పిస్తానని అక్షరాభ్యాసం ఎట్లా నేర్పిస్తున్నాడు ఆ గురువునైనా. సరస్వతి ఓ నమా ఓ నమా సులోక్షిత. సరస్వతి ఓ నమా ఓ నమా సులోక్షిత. అప్పో
అవు
అ ఆ ఇ ఈ ఉ రు రు లు లు ఏ ఏ I O ఓ ఔ అమ్మ ఆహ కక్క గగ్గ ఇల్ల చ చ జ జ ఇని టాటా డడా అన తాత దద నా ప ప బ బ మా యా రా లా వా షే స సా అహ అల అక్షరాలు అవుతాయి. కరెక్టేనా? ఆ సరస్వతి ఓ నమా ఓ నమా సులోక్షిత. A B C D రాయవా?
చెప్పు sir.
A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z.
తెలుగు నేనా?
ఆ సరస్వతి ఓ నమా ఓ నమా.
చదివియానే బల్లల్లా చదువుకుంటా ఉన్నదా ఇంత ఇంత బిడ్డరా.
చదువుకుంటా ఉన్నదా ఇంత ఇంత బిడ్డరా.
అరే ఆ బిడ్డ మరి అనురాధదేవిని 5 ఏళ్ళప్పుడు చదివే బల్లల్ల వడబడితే ఆగో మరి ఆ 4 వేదములు 6 శాస్త్రములు 18 పురాణములు ఆ బాల ఎప్పుడు నేర్చుకుంటున్నదో సారు చెప్పిన మాట సక్కంగా వింటున్నది, గురువు చెప్పిన మాట గుర్తుంచుకుంటున్నది, పంతులు చెప్పిన మాట పాటించి వినబట్టే 5 2 7 ఏళ్ల పిల్ల, 7 3 అని అంటే 10 ఏళ్లకు 15 ఏళ్లకు 15 రోజులు తక్కువ ఉన్నాయట ఓ పెద్దలారో. ఆ బిడ్డను రాధదేవి ఏమనుకున్నది, ఎన్నడు చదివింది చదువు కాదు, ఎన్నడు వాడింది ఆట కాదు, ఎన్నడు పాడింది పాట కాదనుకోని ఆడుకునేటప్పుడు ఆడుకోవాలి, తినేటప్పుడు తినాలి, ఆగో పడేటప్పుడు వాడాలి. మా తల్లి వేడికి వెళ్ళిపోయి 5 కమలాల అన్నం భోంచేసి వస్తానని గురువు వేడికి వచ్చింది. గురు రెండు పాదములకు సాష్టాంగ నమస్కారం పెట్టింది. అయ్యా గురువర్యా, నేను ఇంటికి పోయి వస్తా, నాకు మీ చేత దీవించి దివనార్తి పెట్టుమని వరకల్లా ఆ గురువు చూసిండు, నా బిడ్డ దీర్ఘాయుష్మాన్ భవ అని చెప్పి దీవించి దివనార్తి పెట్టి క్షేమంగా పోయి లాభంగా రమ్మన్నాడు. అప్పుడు ఆ బిడ్డ అనురాధదేవి లోగిళ్ళ వేడికి పోతానని ఎట్లా బయలు వస్తున్నది అనురాధదేవి.
అనురాధదేవి ఇప్పుడే నా ఇంటికి పోతాననుకోని ఎట్టా బయలు వస్తున్నది ఓ రామ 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 దేవాయో మన బాబా, దేవాయో మన బాబా, ఇక గల్లు గల్లు దాటావా, గల్లు గల్లు దాటావా, బయలు వస్తున్నది వాడు వాడ వెళ్ళేనా, వారి మేడ దాటేనా, భోగమాడ వెళ్ళేనా, బొడ్డు సవడి దాటేనా, నడి ఉల్ల ఉన్నది ఈ అద్దాల మేడారా, మేడల్ల కట్టాది. ఆగో అమ్మవారు అనురాధదేవి ఎడంబ్రాల మేడలకు వస్తున్నది అనురాధాదేవి.
ఆగో కన్న తల్లి శ్యామలాదేవి వచ్చే కన్న బిడ్డ అనురాధదేవి రాకడ కళ్ళ చూసవరి కళ్ళ చూస్తున్నది. వచ్చేటి బిడ్డను రావో దేవుడా,
వచ్చేటి బిడ్డను రావో దేవుడా,
వచ్చేటి బిడ్డను రా ఓ దేవుడా,
అయ్యో చేడి బిడ్డను రా ఓ దేవుడా,
బిడ్డను చూసినది శ్యామలమ్మ,
బిడ్డను చూసినది శ్యామలమ్మ,
గుండెలకు వెళ్ళవాలే ఓ దేవుడా,
గుండెలకు బెల్లవానే ఓ దేవుడా,
కార్యాలు చల్లవాలే నారాయణ,
కార్యాలు తల్లువానే నారాయణ,
నా బిడ్డ అనురాధదేవి,
నా బిడ్డ రావు కళ్ళ బిడ్డ అనురాధా,
బిడ్డరాల కన్న బిడ్డ అనురాధ,
నా బిడ్డ రావు కళ్ళ బిడ్డ అనురాధా,
9 మాసాలు పోసి నా బిడ్డ,
నిన్ను 9 మాసాలు వాసి నా బిడ్డ,
నిన్ను గుల్లెడు గుల్లగన్నా బంగారమా,
నిన్ను గుల్లెడు గుల్లగన్నా బంగారమా,
గురిగడును అంటుకోని నా బిడ్డ,
నిన్ను గురిగడను అంటుకోని నా బిడ్డ,
నిన్ను దాదుకున్న కాదే బంగారమా,
నిన్ను దాదుకున్న కాదే బంగారమా,
కాకి గద్ద కొట్టకుండా నా బిడ్డ,
కాకిగద్ద కొట్టకుండా నా బిడ్డ,
నిన్ను దాదుకున్న కాదే అనురాధా,
నిన్ను దాదుకున్న కాదే అనురాధా,
పాల వీధి మీగడోలే నా బిడ్డ,
అయ్యా పాల వీధి మీగడోలే నా బిడ్డ,
నిన్ను పావురంగా దాదుకున్నాను రాదా,
నిన్ను పావురంగా దాదుకున్న అనురాధా,
పెరుగు వీధి మీగడోలే నా బిడ్డ,
అయ్యా పెరుగు వీధి మీగడోలే నా బిడ్డ,
నిన్ను ప్రేమ కొద్ది దాదుకున్నాను రాదా.
ప్రేమ కొద్ది దాదుకున్న అనురాధా.
అగదూరుంది అవ్వలారో, 10 ఏళ్ళ బిడ్డను చూసే వరకు ఆ తల్లికి గుండెలకు వెళ్ళవన్నాయి, కార్యాలు చల్లవన్నాయి అమ్మా. ఎందుకు అని అంటే మానవ జీవితం లోపల మనం జరిగింది ఎవరైనా చెప్తాము కానీ రేపు జరిగేది చెప్పన్నంటే ఏ మానవుడు చెప్పబోడయ్యా. ఈ మానవ జీవితం చూడుంది అవ్వలారో, మనల ఇచ్చటోడేమో ఈశ్వరుడు, రాత రాసటోడు బ్రహ్మదేవుడు, ప్రాణం వంచబటోడు యముడు యమధర్మరాజు అన్నారయ్యా. యమధర్మరాజు ప్రాణం వండవంగా కొడుకులడ్డం రారు, బిడ్డలడ్డం రారు, మనవలడ్డం రారు, మనవరాళ్ళు అడ్డం రారన్నారు. ఎక్కడ మన ప్రాణం పోయే వస్తు ఉంటుందో అక్కడికి మన కాళ్ళ శవనాటు పడతాయి. నిందలేని మానవునికి బొంద నిందదాటనాయ్యా. మానవ జీవితము చూడు ఎవరాల జరిగింది వల్ల జరిగింది ఎవరైనా చెప్తారు కానీ రేపు జరిగేది చెప్పనంటే ఎవరి తరము కాదు. అమ్మవారు శ్యామలదేవి ఏమనుకున్నది, నా బిడ్డ అనురాధదేవి 10 ఏళ్ళ బిడ్డ పెరుగుతుంది, భగవంతుడన్న మాట తప్పది, బ్రహ్మ రాసిన రాత తప్పదన్నరయ్యా. విధి రాసిన రాత తప్పియ విధాత తరము కాదన్నరయ్యా. ఓ పెద్దలారా, మానవ జీవితము చూడుంది అవ్వలారో, నమ్మరాది కటంబు నవరంధ్రముల కుంప బతుకమ్మ వల నీళ్ళ పడును ఎప్పుడో. నమ్మరాది ఘటపు నవరంధ్రముల కుంప బతుకమ్మ వల నీళ్ళ పడును ఎప్పుడో. ఉరిమిలో కొన్నాళ్ళు ఉయ్యాలను వాసిపోయేదారొకనాడు పేడ మీద. తల్లి ఎవరో తన బాంధులెవరో ముల్లే చూసుక నరులు మురుతురయ్యా. వెళ్ళిపోయేటి వెంట రాదు, వెళ్ళిపోయేటి నాడు వెనక ఎంట రాదు కాసుగవ్వ కళ్ళ సంసారము కానలేక. పప్పు తినబోయి చిక్కట పడ్డ ఎలక విధముగా చిక్కుచుందురే యముని చిక్కమునందు చింతపడుచు. పావన బానులై మీ డబ్బు కాలమును మృంగు విధము చిక్కుచుందురే యముని చిక్కమునందు చింతపడుచు. అందుకొరకే కన్న తల్లి చూడుండి అవ్వలారో, భగవంతుడు పరమోడి కట్టినాడు. బిడ్డ పుట్టినాక తల్లికి 10 ఏళ్ల తర్వాత తల్లి ప్రాణం పోతుంది అన్నాడు దేవుడు. సాగు కొప్పుకున్నది శ్యామలదేవి, సంతాన బలము తెచ్చుకున్నది. బిడ్డ 10 ఏళ్ళ బిడ్డ వెరగబట్టేనా. అమ్మవారు ఎవరుకున్నది 10 ఏళ్ళ నా బిడ్డకు పెళ్లి చేయాల కళ్ళ ముందట. మనిషి అన్న తనువుకు మనము నిత్యము లేదు, మనిషి అనటోడు ఇవల్ల ఇంట్లో రేపు మంటలన్నారయ్యా. అగో 10 ఏళ్ళ నా బిడ్డకు పెళ్లి చేద్దామని బుద్ధి పుడుతున్నది శ్యామలాదేవికి. బిడ్డను చూసుకుంటే కన్న తల్లి శ్యామలదేవి కలకల కలకల కన్నీరు తీయంగా, నా నాదరావు ప్రాణనాథ ఓ నాదో, నాదరావు ప్రాణనాథ ఓ నాదా, నాదా ఎక్కడ ఉన్నవయ్యా ఓ నాదా,
ఎక్కడే ఉన్నవయ్యా ఓ నాదా,
ఎక్కడ ఉన్నవయ్యా ఓ నాదా,
ఎక్కడ ఉన్నవయ్యా ఓ నాదా,
నువ్వు నడుముల కత్తిరి మీద ఓ నాదో,
నువ్వు నడుముల కచేరు మీద ఓ నాదా,
రందిరేఖ రాజవయ్యా ఓ నాదా,
నువ్వు రంగులేక రాజవయ్యా ఓ నాదా,
రాజవేలుతున్నవాడే ఓ నాదా,
నువ్వు రాజ్యమేలుతున్నవాడే ఓ నాదా,
దేశవేలుతున్నవాడే ఓ నాదా,
నువ్వు దేశమేలుతున్నవాడే ఓ నాదా.
నాదా ఓ నాదా.
నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా,
ఎక్కడ నువ్వు ఉన్నావయ్యా ఓ నాదో?
ఎక్కడనే ఉన్నవయ్యా ఓ నాదా?
అరెరెరెరెరెరెరె. కన్న తల్లి శ్యామలదేవి ఆ బిడ్డను చూసుకుంటా ఏడేడు మేడల్ల బయట రోజు బంగ్లాలల్లా భవంతులల్లా ఆ కలకల కలకల కంటతాడ పెడతంటే అంతలంతల్నే రాజ్యవేరిన రారాజు ఆ సామిరెడ్డి భవనాల బేటికి వచ్చనే అమ్మా. ఇక ఎడిసేటి భార్యను చూసినాడా?
ఏడు భార్యను చూసినాడా?
బామరావ చిన్నదానా నా భార్య,
బామరావు చిన్నదానా నా భార్య,
బామరావ చిన్నదానా శ్యామలమ్మ,
బామరావు చిన్నదానా శ్యామలమ్మ,
మన ఏడేడు మేడల్లా ఓ బామా,
మన ఏడేడు మేడల్లా ఓ బావ,
నీ ఎన్నడూ లేనిదమ్మా నా భార్య,
ఎన్నడూ లేనిదమ్మా నా భార్య,
నీ నీలారి కళ్ళల్లా ఓ బావా,
నీ నీలారి కళ్ళల్లా ఓ బావ,
ఇక నీళ్లు తిప్పుతున్నవమ్మా శ్యామలమ్మ,
నీళ్ళు తిప్పుతున్నవమ్మా శ్యామలమ్మ,
ఇక నీళ్లు తిరుగుతున్నాయమ్మా నా భార్య,
నీళ్ళు తిరుగుతున్నాయమ్మా నా భార్య,
ఇక నీకేమి బాధ కలిగే ఓ బావా,
అయ్యో నీకేమి బాధ కలిగే ఓ బావ,
నీ బాధలు నాతో చెప్పే శ్యామలమ్మ,
నీ బాధలు నాతోటి చెప్పే శ్యామలమ్మ,
నీ బాధగోలు ఉన్నదమ్మా నా భార్య.
నీ బాధ కోలు ఉన్నదమ్మా నా భార్య.